హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం పల్లెటూరు స్టైల్లో చికెన్ కర్రీ చేసుకుందామండి. మన పెద్దవాళ్ళు చేసే విధంగానే చేసి చూపిస్తాను. ఆల్మోస్ట్ మన పెద్దవాళ్ళు ఇలాగే చేస్తారండి. చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్గా చేయొచ్చు, టేస్ట్ మటుకు అద్దరిపోద్ది. దేంట్లో తిన్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీ అమ్మ, అమ్మమ్మ, నానమ్మ అందరూ గుర్తుకు రావాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, చూస్తే మీరే చేసుకుంటారు, అంత బాగుంటుంది. రండి చూపిస్తాను. ఈ చికెన్ కర్రీ చేసుకోవడానికి ఫస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ని నీట్గా కడిగి ఇలా కుక్కర్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ చికెన్లో 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. ఉప్పు సరిపోకపోతే లాస్ట్లో చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, దీంట్లోనే 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుంది, అంత ఆయిల్ వద్దు అనుకుంటే తగ్గించి వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, 3 లేదా 4 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మీడియం సైజు 2 ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పెద్ద సైజు అయితే ఒక ఉల్లిపాయ తీసుకోండి, మీడియం సైజు అయితే 2 సరిపోతాయి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. కారం అవి ఇప్పుడే వేయొద్దండి, తర్వాత వేసుకుందాము. ఫస్ట్ అయితే వీటిలన్నింటినీ బాగా కలపండి. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కుక్కర్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. సుమారుగా ఒక 10 నిమిషాలన్నా ఇలా కలుపుతూ వేయించండి. మనం ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్లో ఇవన్నీ బాగా వేగాలి. అన్నీ పచ్చివే వేసాం కదా, ఆ పచ్చి వాసన అంతా పోయి మళ్ళీ ఆయిల్ సపరేట్ అవుతుందండి. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే మీకు ఈ విధంగా బాగా వేగుతుంది. ఆయిల్ కూడా సపరేట్ అయింది చూడండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలి. కారం వచ్చేసి నేను 3 టీ స్పూన్లు ఫుల్గా వేసుకుంటున్నాను, గమనించండి. కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీకి మటుకు. మీకు అంత కారం వద్దనుకుంటే తగ్గించుకొని వేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ 1 లేదా 2 నిమిషాలు వేగనివ్వండి. ఈ కారం కూడా వేసిన తర్వాత కొద్దిగా వేగితే బాగుంటుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత 2 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. మనం ఇంట్లో నీళ్లు తాగుతాం కదా, ఆ గ్లాస్ తోటి ఒక 2 గ్లాసుల దాకా నీళ్లు పోసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్నప్పుడు ఒకసారి ఈ సూప్ని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం కరెక్ట్గా మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోయాయా లేదా అని. ఉప్పు కారం సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ నీళ్ళు అనేవి సగం వరకు ఇంకిపోయేంత వరకు ఉడికించండి. కుక్కర్కి విజిల్ పెట్టొద్దు, మామూలుగా మూత పెట్టి ఉడికించండి. ఈలోపు మసాలా పొడి చేసుకుందాం. ఈ పొడి చేసుకోవడానికి మరొక ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, 5 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా దోరగా వేయించుకోండి. కొంతమందికి ఎండు కొబ్బరి పడదు కదా, అలాంటి వాళ్ళు ఒక 3-4 జీడిపప్పులు వేసుకోండి. కానీ ఈ కర్రీకి కొద్దిగైనా ఎండు కొబ్బరి వేస్తేనే బాగుంటుందండి టేస్ట్.
ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ దాకా గసగసాలు వేసుకొని వేయించుకోండి. గసగసాలు తొందరగానే వేగిపోతాయి, చూసుకొని వేసుకోండి. మళ్ళీ మాడిపోతే టేస్ట్ అంత బాగుండదు. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోనే ఒక 4-5 రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోల్ ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి. ఈ పొడి ఇంకా బాగుంటుంది, ఫ్లేవరు ఆ టేస్ట్ కానీ చికెన్లో వేసుకుంటే. రోలు లేకపోతే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, మనం పోసిన నీళ్లు సగం వరకు ఇంకిపోయాయి కదా, లైట్గా ఆయిల్ సపరేట్ అయినట్టు అనిపిస్తుంది కదా, ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడి మొత్తం వేసుకొని ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చిక్కబడేంత వరకు ఉడికించండి. మనకి బాగా ఆయిల్ సపరేట్ అవుతుంది, అలా వచ్చేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఉడికితే సరిపోతుందండి. చిక్కబడిపోయింది చూడండి, గుమగుమలాడుతూ భలే ఉంటుందండి. ఇలాగ కొద్దిగా చిక్కటి పులుసు ఉండేటట్లు చేసుకుంటే సరిపోతుంది. మరి పల్చగా ఉన్నా కానీ టేస్ట్ అంత బాగుండదు. ఇది ఆరేటప్పటికి ఇంకాస్త చిక్కబడుతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసి బాగా కలుపుకున్నారంటే పల్లెటూరి స్టైల్లో చికెన్ కర్రీ రెడీ. ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, మీకు మీ అమ్మ, అమ్మమ్మలు, నానమ్మలు అందరూ గుర్తుకొచ్చేస్తారు, అంత బాగుంటుంది. అందరూ గుర్తుకొస్తారని ఎందుకన్నానంటే మన పెద్దవాళ్ళు ఆల్మోస్ట్ ఇలాగే చేస్తారండి. సింపుల్గా చేయొచ్చు, మంచి రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.